నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే నా చిన్ని గార్డెన్‌లో వచ్చిన పుదీనాని ఒలుచుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చడి చేయడానికి. పచ్చడి నిన్నే పెడతానన్నాను కదండీ! కానీ అది ఒలిచి చేసేటప్పటికి కాస్త లేట్ అయింది. రికార్డింగ్ చేయాలంటే నాకు హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉన్నింది. అందువల్ల నేను ఈరోజు పెడుతున్నాను. నిన్నైతే ఒక చిన్న వీడియో వంకాయ కర్రీ పెట్టాను. చూసారనుకుంటాను. ఈరోజు పుదీనా అంతా ఒలుచుకుని ఇప్పుడు పచ్చడి చేసేసానండి. ఈరోజైతే వీడియో మీకు పెడుతున్నాను. ఎలా తయారు చేయాలో చెప్తాను ఇప్పుడు. ఒక ఇరవై, ఇరవై ఐదు ఎండుమిరపకాయలు తీసుకోండి. చింతపండు ఆ సైజు తీసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకోండి. ఇంతే ఎండుమిరపకాయలు. ఇవన్నీ రెండుగా కట్ చేసుకొని గింజలు కూడా వేగేటట్టుగా కట్ చేసి పెట్టుకొని, ఆయిల్ తక్కువ వేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేయించుకుందాము. ఈ చింతపండు అయితే కాస్త వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఎందుకంటే పచ్చడి కొంచెం నిలవ ఉండాలంటే ఉడికించుకుంటే ఇది ఎట్లా వాటర్ కావాలి కదా పచ్చడిలోకి, అందుకని వేడి చేసుకుని దాంట్లోనే చింతపండు వేసుకుంటే మెత్తగా ఉడికిపోద్ది. అందుకని నేను చింతపండు ఉడికించుకున్నాను. పచ్చినీళ్ళు పోసి పచ్చడి చేస్తే రెండు రోజులకే పచ్చడి పోద్ది కాబట్టి మీకు ఇది ఒక టిప్ అనుకోండి. వేడి నీళ్ళు మళ్ళా ఆరబెట్టుకుంటాం కదా మనం పచ్చడి వేసుకునేటప్పుడు ఆరిపోతాయి కాబట్టి ఆ నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను బాండలు పొయ్యి మీద పెట్టుకొని ఒక్క అర స్పూను అంతేనండి, ఎక్కువ లేదు. మనకి ఈ మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేగేదానికి మాత్రమే. ఇప్పుడు అర స్పూన్కి తక్కువగా ఆవాలు, అంటే ఆకు కొంచెమే ఒక్క బౌల్కి వలిచానండి అంతాను. అర స్పూన్ తక్కువ జీలకర్ర, పావు స్పూన్కి తక్కువగా మెంతులు, ఇక ధనియాలు అయితే ఒక స్పూను అంతే, ఇంకేం లేవండి. ఈ నాలుగు వస్తువులు గుర్తుపెట్టుకుంటే చాలు. మీరు మిరపకాయలు వేసి వేయించుకోవాలంతే. ఇవి కొంచెం వేగేటప్పుడు సన్న మంట మీద పెట్టుకొని, అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మాడిపోకుండా ఉంటాయి. పచ్చడి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ దీంట్లో ఈ పుదీనాలో ఘాట్ ఎక్కువ ఉంటుంది కదండి, అంటే ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఈ చింతపండు మిరపకాయలు పెంచుకుంటే ఎంత పుదీనా వేసుకున్నా పర్వాలేదండి, అంతే. ఇవి వేసుకోవడమే, సరిగా వేసుకోవడం ఒక్కటే తేడా అంతే. ఇదైతే కారం లేదండి, సరిగా ఉంది. నేను వేసిన పుదీనాకి దీనికి కారమే లేదు, కరెక్ట్గా ఉంది కారం.
ఇప్పుడైతే ఇప్పుడు ఇంగువ దాంట్లో వేసాను కదండి, ఇంగువ కూడా వేసి కాస్త మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, అది మీ ఇష్టం. అది ఇంగువ మాత్రం కాకపోతే ఇంగువ వేస్తే మనకు బాగుంటుంది కదా టేస్ట్కి, అందుకని. ఇక గార్లిక్ అయితే ఇవి వేసానండి. ఇందులో రెండేమో చితగ్గొట్టి పోపులో కూడా వేస్తాను. ఇప్పుడు మళ్ళా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని కాస్త ఈ ఆకు బాగా కడిగి పెట్టుకున్నాం కదండి, అంతా రెక్ సన్న పుల్లలు తప్పితే ఇంకేమీ లేదండి, లేత పుల్లలు. మిగతా ఆకు మొత్తం ఒలిచి విడివిడిగా ఒలిచి వేసుకున్నాను. చాలా ఉన్నింది కదండి ఆకంతా, అందుకని అంత ఆకు వరకు ఒలిచాను. ఇంకాస్త తీసి పక్కన పెట్టాను, మళ్ళా దేంట్లోకైనా వేసుకోవచ్చు కదా అనని, బిర్యానీలోకి వాటిలోకి కూడా వేసుకోవచ్చని తీసి పెట్టాను. కాస్త కడిగి ఫ్రిడ్జ్లో క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే అది తేమ దాంట్లో వాటర్ అంతా తడంతా ఆరిపోయేదాకా మనం వేయించేసేసుకొని ఒకసారి మూత పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగిపోద్దండి పుదీనా. ఇది అన్ని ఆకుల కన్నా ఇది మాత్రం కాస్త గట్టిగా ఉంటుందండి, అందుకని కాస్త ఎక్కువసేపు వేయించుకుంటే, కాబట్టి మరీ పొడిగా కాకుండా డ్రైగా కాకుండా కాస్త వేయించుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇక ఈ లోపల పోపుకి పెట్టుకుందామండి. అంటే ఆయిల్ తక్కువ వేసి వేయించుకున్నాం కదా, ఇప్పుడు అంతా ఒకటిన్నర స్పూన్తోనే ఇదంతా వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు రెండున్నర స్పూను ఆయిల్ వేసుకొని పోపు కోసంగా, అంటే తాళింపుకి మళ్ళా ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఇక పప్పులు మినపప్పు, పచ్చిశనగపప్పు ఈ ఒక స్పూను వేసుకుని వేయించుకుందాం. ఇందులో ఇప్పుడు నేను చూపించిన గార్లిక్లో వెల్లుల్లి రెబ్బల్లో సగం తీసి దంచి పెట్టుకున్నానండి ఈ పోపులో వేయడానికి, సగమేమో డైరెక్ట్గా మిక్సీ పట్టేస్తాను. దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, దంచి పెట్టుకున్న గార్లిక్, వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాం కదండి, ఒక మిరపకాయ, ఇదంతా కూడాను డెకరేషన్ కోసమేనండి. స్కిప్ చేసినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనం వేయించుకున్న దాంతోటే మనం పచ్చడి చేసుకోవచ్చు. కాకపోతే ఇది వీడియో కదండి, కాస్త అట్లా చేసి పెడితే కూడా బాగుంటుంది, అంతే, ఇంకేం లేదు. ఇక కలర్ఫుల్గా గార్లిక్, కర్రీ లీవ్సు, పప్పులు అవన్నీ వేసుకున్నాం కదండి మనం, రెడ్ చిల్లీ. ఇక ఇది గ్యాస్ ఆపేసుకొని ఈ లోపల మనకి ఇప్పుడు మీరు మిరపకాయలు వేయడం మర్చిపోయి ఉంటే ఇట్లా పోపులో కూడా వేసుకోవచ్చండి. ఈ ఇంగువ పొడి. అందుకని నేను ఇప్పుడు చూపించాను మీకు, అంతే. ఇంగువ పొడి కూడా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పోపు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇట్లాగా మనం చేసుకుంటే ఈ తడి లేకుండా చేసుకున్నందువల్ల, తడి అంటే ఇప్పుడు వాటర్ కాగిన వాటర్ కదండి చింతపండులోది, ఏం కాదు, అవైతే ఆరబెట్టి వేసుకుంటాం కాబట్టి ఈ టెన్ డేస్ ఖచ్చితంగా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు చేసుకొని తిని చూసి నాకు ఒక కామెంట్ పెడతారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పుదీనా కూడాను వేయించి పెట్టుకున్న పుదీనా కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఆ పొడిలోనే మిరపొడిలోనే వేసి ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు గట్టిగా ఉంది కదండి, అందుకని చింతపండు నీళ్లు తీసి పై నీళ్లు తీసి పక్కన పెట్టేసుకొని ఆ చింతపండు వేసేసుకొని తిప్పేసుకుందాం. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేసుకుంటే పచ్చడి రెడీ అండి. అంతేను. చాలా ఈజీ అండి చేసుకోవడానికి. కాకపోతే క్వాంటిటీ అంతా కరెక్ట్గా చూసుకొని దాంట్లోకి ఎంత వేసుకోవాలని. ఈ పుదీనాలో అంటే మింట్, ఈ మింట్లో ఘాట్ ఎక్కువ ఉంటుంది, అంటే స్మెల్, ఆకుల స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి కొంచెం ఉన్నా కూడా పర్వాలేదండి. చింతపండు మిరపకాయలు చూసి వేసుకుంటే కరెక్ట్గా క్వాంటిటీ ఇది ఎంత పచ్చడైనా చేసుకోవచ్చండి. ఇక దీంట్లో కొంతమంది పల్లీలు వేసి చేసుకుంటారు, టమాటాలు వేసి చేసుకుంటారు, ఇట్లా రకరకాలుగా చేసుకుంటారు. నేనైతే ఆకు ఎక్కువ ఉంది కదండి, ఇంకా అంతవరకే చాలనుకుని ఉత్త ఆకుతోనే చేశాను. కాకపోతే దానికి తగ్గట్టుగా మిరపకాయలు చింతపండు చూసేసుకోండి అంతే. ఇప్పుడు అంతా తీసి మిక్సీ జార్లోంచి ఈ పోపులో వేసి కలిపేసుకుందాం. ఇక ఈ కలిపిందంతా ఒక జా బౌల్లోకి తీసుకుందాం, గ్లాస్ బౌల్లోకి. గ్లాస్ బౌల్లో తీసి పెట్టేసుకొని ఇక మీకు ఇష్టమైతే అందరిలాగే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి, ఆ వాండట్లో కాస్త అన్నం వేసుకొని కలుపుకొని తినడం, అట్లా చేసుకొని మీకు ఇష్టమైతే తినచ్చు, అంతేనండి. సూపర్గా ఉంది పచ్చడైతేను. నేనైతే నిన్న పెట్టలేకపోయాను, ఈరోజు మీకు ఖచ్చితంగా నేను చెప్పాను కదండి రేపు పెడతాను పచ్చడని, ఈరోజు పెట్టాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.